Praja Swecha న్యూస్కి స్వాగతం. పెద్ద ప్రమాదం పొంచి ఉన్న వాటర్ ట్యాంకు కంటికి కనపడని మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు. ప్రభుత్వ పాఠశాలల ZP office, MPDO office, MRO office, జిల్లా కోర్టు, ఇన్ని ప్రభుత్వ కార్యాలయాలు చుట్టూ ప్రజలు నిత్యం రాకపోకలు ఉంటాయి. భూపాలపల్లి మండల తహసీల్దార్ కార్యాలయానికి రావాలంటేనే ప్రజలు గజగజ వణికిపోతున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ఆవరణంలో ప్రజలకు త్రాగునీటి కోసం నిర్మించిన వాటర్ ట్యాంక్ ఇప్పుడు అది పూర్తిగా శిథిలావస్థలకు చేరుకొని ఎంఆర్ఓ కార్యాలయం వచ్చే ప్రజలకు అది భయానకంగా ఉంది. ఎంఆర్ఓ కార్యాలయానికి వచ్చే ప్రజలు తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని కార్యాలయం లోపలికి వస్తున్నారు. శిథిలావస్థలో ఉన్న వాటర్ ట్యాంకుని కూల్చి దాని ప్లేస్లో మరో కొత్త వాటర్ ట్యాంకు నిర్మించాలని ప్రజలు వేడుకుంటున్నారు. అంతేకాక వర్షాకాలం సీజనల్ వ్యాధులు సంభవించే ప్రమాదం ఉంది కనుక ఎంఆర్ఓ కార్యాలయంలో ఉన్న డ్రైనేజీ పూర్తిగా నిండి ప్రజలకు దుర్భర వాసన రావడంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు పారిశుద్ధ కార్మికులతో పరిశుభ్రంగా ఉండేలా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. గత ప్రభుత్వాలు మురికి గుంటలు, నీటి నిల్వలు లేకుండా కార్యక్రమాన్ని చేపట్టారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం వాటిపై కొంత శ్రద్ధ వహించాలని ప్రజలు కోరుకుంటున్నారు.